విశాఖలో మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం ఎలక్షన్ లైఫ్ ఉన్నాయి కాబట్టి కానీ లేకపోతే మీకు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తుంది చేసి ప్రజల్లో గందరగోళం సృష్టించి ఇలాంటివి చేస్తున్నందుకు ఇవాళ ఇంకా ఇవాళ ఇచ్చిన యాక్ట్ ప్రకారం ఇంకా దాన్ని ఆ యాక్టర్ వచ్చి కోర్టులో కూడా దాని ఉంది కోర్టు కూడా ప్రభుత్వం చెప్పింది దీన్ని ఇంకా బయట చేయాలి పబ్లిక్ హియరింగ్ జరగాలి జరిగిన తర్వాత తీసుకున్న తర్వాత అప్పుడు దాన్ని చేస్తామని దాన్ని చేస్తామని మీరు మీరు ప్రశ్నలు అడిగినప్పుడు ఒక్కొక్క దానికి కూడా నేను దానికి క్లారిఫికేషన్ కూడా ఇస్తాను నో ఇష్యూ నేను కానీ భయం లాజ్ నేను చెప్తుంది ఏంటంటే ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పింది పచ్చి అబద్ధం ఏ ఒక్కరు కూడా అది నమ్మద్దు డాక్యుమెంట్ వచ్చి తెల్ల కాకి మీదే రిజిస్ట్రేషన్ చేస్తారనేది కూడా అబద్ధం ప్రభుత్వ ప్రతిపాదన ఏంటంటే ఫస్ట్ పేజీ ఉన్నప్పుడు వంద రూపాయల స్టాంప్ పెట్టి మిగతా పేపర్లు అన్నీ ఉంటే దానికి ఒక ప పర్మనెంట్ ఒక డాక్యుమెంట్ ఒక డాక్యుమెంట్ ప్రభుత్వం తయారు చేసింది కాపీని ఆ కాపీలో ఏం చేస్తారంటే నీ పేరు ఊరు ఎవరు రిజిస్ట్రేజ్ చేస్తున్నారు ఎవరు ఎవరుకి అమ్ముతున్నారు దాని తాలూకా చుట్టుకొలతో రేట్టి ఏదైతే మనం ఇప్పుడు సమగ్ర భూ జర్వే జరుగుతుందో జరివే జరిపిన వచ్చిన పిఎల్ ఆ ప్లాట్ నెంబర్ ఏదైతే వస్తుందో ఎల్పి ఏదైతే వస్తుందో ల్యాండ్ ప్లాట్ తాళకి ఇన్ఫర్మేషన్ ఏ ఉందో అవన్నీ దాంట్లో పొందుపరచాలి యూనిఫామ్ ఒక డాక్యుమెంట్ తయారు చేస్తారు అది నింపి అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో అతను డిజిటల్ సిగ్నేచర్ కూడా సిగ్నేచర్ కూడా ఉండాలి అతను వెళ్ళాలి అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలి ఇంకెంతకండి ఏంటి అయిన తర్వాత డాక్యుమెంట్ ఆన్లైన్లో మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఏదైతే ఈ మధ్య డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళు ఉన్నారో దాన్ని స్టీమ్లైజ్ చేసి ఒక అదాటికి పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది పాస్పోర్ట్ ఇస్తారు పాస్పోర్ట్ ఎవరు స్కూంటనీ చేస్తారు చెప్పండి ఒక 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 సంస్థ టీచర్ సంస్థ సంస్థకి ఇచ్చి వాళ్ళ చేసి ఆ తర్వాత పాస్పోర్ట్ అదాటి ఆఫీసర్కి వెళ్ళి ఆయన వచ్చి మెట్టింగ్ చేసిన తర్వాత అప్పుడు పాస్పోర్ట్ ఇష్యూ చేస్తాడు పోలీస్ వెరిఫికేషన్ ఇవన్నీ వచ్చింది అది ఇవన్నీ ఇవన్నీ ప్రాసెస్ ఎవరు చేస్తారు ఒక ఏజెన్సీ చేస్తారు కదా అలాంటి ఏజెన్సీ ఆ ప్రక్రియ ఉండాలి ఎవరు పెడితే వాళ్ళు ఉండకూడదు ఒక అకౌంటబిలిటీ ఉండాలి తద్వారా న్యాయం జరుగుతుంది కరప్షన్ మినిమ మినిమైజ్ అవుతుంది కరప్షన్ ఫ్రీలే కరప్షన్ ఫ్రీగా ఉంటుంది అనేది ఎవరెక్కడి నుంచైనా సరే కొనుక్కోవచ్చు అదారిటీ ఉండడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని ఈ కార్యక్రమం పెట్టారు పెడితే పొద్దున్న నేను పేపర్ చూస్తే ఒక్కసారి సర్ప్రైజ్ అయ్యాను డాక్యుమెంట్ ఎవరంట ఇవో మెమో ఇచ్చారంట ఆ మెమోలో ఉన్నదేటి ఇది చెప్తుంది ఏంటి మెమో పూర్తి చేస్తే పర్వాలే సాఫ్ట్వేర్ని అప్ టు డేట్ చేస్తున్నా చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని చట్టం వచ్చి దేశమంతా కూడా ఇది చేయాలని కేంద్రం నుంచి సలహా సూచనలు వచ్చాయి ఈ టైట్లింగ్ ఎక్స్టండి ఇవాళ పేపర్లో చూస్తే ఆలు లేదు చూడలేదు ఇంట దాన్ని రాగానే దాన్ని రద్దు చేస్తాడంట ఇగో చట్టాలు రాద్దాం పనికి మాలి సంతకాలు పనికి మాలి పేపర్ ఇది ఏంటిది ఏ ఏం చేద్దాం కూడా అసలు మీ ఉద్దేశంలో ఈ వ్యవస్థని దీన్ని ఈనాడు పత్రికన రామోజీరావుని చంద్రబాబు కలిసి ముందు సలహా ఇవ ముందు ఎందుకు ఆయనకు సలహా ఇవ్వు ఇంకో విషయం చెప్తాను ఈ దేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు ఆయన ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ఇచ్చిన మేనిఫెస్టో దేశ రాజకీయాలకు కొత్త రైట్ని తీసుకొచ్చింది ఏదైతే ఏదైతే అధికారంలో ఉన్నవాళ్ళు వందల పేజీలు ఇది ఎవరిది చంద్రబాబు నాయుడి మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు ఎన్ని పేజీలు ఉన్నాయి చూడండి ఎన్ని పేజీలు ఉన్నాయి పేజీ నెంబర్ లేదు పేజీ నెంబర్ లేదు యాభై పేజీలు అటు ఇటు కలిపితే వంద పేజీలు యాభై పేజీలు మేనిఫెస్టో ఇప్పుడు రెండు వేల పద్నాలుగు చూశారు కదా ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని పేజీలు మేనిఫెస్టో మూడు పేజీలు మూడు పేజీలు మొదటి పేజీలు తీసేస్తే మిగతా ఐదు పేజీలు ఐదు పేజీలు మా మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పేజీలు మేనిఫెస్ట్ మళ్ళీ ఆ నాలుగు పేజీల్ని కలుపుకొని మేము ఇంకో ఎనిమిది పేజీ అంటే ఇది మా మేనిఫెస్టోకి వచ్చే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేసి నిబద్ధతతో చేయాలని ఓ నిజాయితీతో ఈ రాష్ట్ర రాజకీయాలు తీసుకొని మార్పేట తెలుసా ఈ మేనిఫెస్టోలే అవునా కదా ఎందుకు యాభై వేల పేజీ వంద పేజీ వేయలేదు అంటే ఏదైనా చెప్పిందే చేయాలి చేసిందే చెప్పాలి తప్ప బాగోస్ మాటలు చేసి ఇవి చేస్తే ఎప్పుడు నమ్మడు